మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. కొన్ని విశేషాలు గురుగారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు, సెప్టెంబర్ 21వ తారీఖున మనకి సూర్యగ్రహణం ఉంది. దీని తాలూకు ఇంపాక్ట్ మన భారతదేశం మీద ఎంతవరకు ఉంటుంది, అసలు ఉంటుందా లేదా, ఓవరాల్గా ఏ రాశుల వాళ్ళకి బాగా అనుకూలం, ఎవరు కాస్త జాగ్రత్తగా ఉండాలి ఓవరాల్గా చూస్తే కనుక?
ఓం శుభంకర్యే నమః. సెప్టెంబర్ 21వ తారీఖు amavasya. అమావాస్యకి సూర్యగ్రహణం ఉన్నమాట వాస్తవమే, కానీ ఇది న్యూజిలాండ్, పసిఫిక్ మహాసముద్రం, ఆస్ట్రేలియా ఇటుపక్క బాగా కనబడుతుంది. ఇంకొకటి, ఇది సెప్టెంబర్ 21 రాత్రి 10 గంటలు అంటే 11 గంటల నుంచి తెల్లవారుజామున 3:30 దాకా కూడా ఈ యొక్క సూర్యగ్రహణం ఉంటుంది. అది మనకి రాత్రి కాలం అవటం చేత సూర్యుడి యొక్క రశ్మి ప్రభావము మన యొక్క భారత భూమి పైన ఉండదు. అయినప్పటికీ ఈ గ్రహణ సమయంలో సర్వసాధారణంగా ప్రతిరోజు కూడా మనం చెయ్యకూడదు, మన ఆచారం కాదు. చాలామంది ముందు రోజే వండుకున్నటువంటి పదార్థాలని ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు తింటాం, ఇటువంటివి చేస్తారు కదా, వాళ్ళకి కొంత ప్రమాదకరం. అది ఎవరు తిన్నా, ఏ రాశివాడు తిన్నా, అంతా బాగున్న రాశివాడు తిన్నా కూడా దారుణమే. కాబట్టి పాచి పదార్థాలని ఇంట్లో లేకుండా చూసుకుంటాం ఒకటి. రెండోది, 9 గంటలు 9:30 దాటిన తర్వాత తినకుండా ఉంటే ఆ రోజు మంచిది. ఎందుకంటే గ్రహణము సూర్యుడు చాలా పవర్ఫుల్, తన యొక్క కిరణములు రశ్మివంతాన్ని ఎంత దూరానికైనా ప్రసరణ చేసేటువంటి శక్తి ఉంటుంది. ఆస్ట్రేలియా, ఈ పసిఫిక్ మహాసముద్రం, న్యూజిలాండ్ ఇవన్నీ కూడా మనకి రాత్రి అయితే వాళ్ళకి పొద్దున అవుతుంది, పొద్దున సమయంలో వాళ్ళకు ఉంటుంది. సో అక్కడ బాగా తీక్షణంగా ఉంటుంది, ఆ యొక్క ప్రభావం ఉంటుంది. అలాగే గర్భిణీ స్త్రీలు ఇక్కడ కూడా ఉంటారు. వీళ్ళు కూడా ఈ యొక్క 21వ తారీఖు రాత్రి amavasya, ఆ రోజు చాలా విశేషంగా amavasya కూడా ఉంది. amavasya ఆదివారం, పైగా మనకి ఆదివారం amavasya అంటే ఏదో ఒక కాశ్మోరా సినిమా గుర్తొస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ద్వాదశ రాశుల వారికి కూడా దీని ప్రభావం పెద్దగా ఉండదు. కానీ ఎవరైతే గనక ఈ యొక్క గర్భిణీ స్త్రీలు ఉన్నారో, ముసలివాళ్ళు ఉన్నారో, చంటి పిల్లలు ఉన్నారో వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండటము, రాత్రిపూట బయటికి వెళ్లకుండా ఉండటము, అలాగే గ్రహణానికి పాటించేటువంటి నియమాలు. మరుసటి రోజు ఉదయాన్నే మనకు ఎట్లాగో దేవీ నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఇల్లు శుభ్రం చేసుకుని చక్కగా నవరాత్రులను మనం చేసుకోవచ్చు.
ప్రభావం ఉండదు. కానీ పాచి పదార్థాలను తినటం, ముందుగా కట్ చేసుకున్నటువంటి కూరలను తినటం, తద్వారా ఆ సూర్యరశ్మి కిరణం పడదనే 100% అనుకుందాం, అబ్బెబ్బే అవేం ఉండవని. కానీ సూర్యగ్రహణ ప్రభావాన్ని మనం తక్కువ అంచనా వేయకూడదు. మనకు తెలియదు, తర్వాత నువ్వు ఎన్ని రకాలుగా నీ జాతకంలో చూసుకున్నా తెలియదు. జాగ్రత్త పడటం అనేది మంచిది. అందున amavasya, అందున ఆదివారము సూర్యగ్రహణము కాబట్టి భారతదేశంలో అయితే కనబడదు. రాత్రి 11 అంటే ఇక్కడ బాగా చీకటిగా ఉంటుంది, అందరూ పడుకుంటారు కూడా. కొంతమంది ఎవరో ఉద్యోగస్తులు వాళ్ళు బయట తిరుగుతూ ఉంటారు. అయినప్పటికీ ఆ రోజు ఆదివారం చాలా తక్కువ మందే ఉంటారు. ఉన్నటువంటి రోజున మనం ఇంకా ఆ టైంలో ఏదైనా పూజ చేయాలా అండి, ఏదైనా వ్రతం చేయాలా అంటే ఏమీ చేయక్కర్లేదు. ఈ పాచి పదార్థాలు లేకుండా చూసుకుంటే చాలా మంచిది. మరుసటి రోజు ఉదయాన్నే లేచి యథావిధిగా ఇల్లంతా శుభ్రం చేసుకుని నిత్యకృత్యాలు మనం చేసుకుంటాం మంచిది.
ఓవరాల్గా సూర్యగ్రహణం గురించి దీని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుందనేది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.